ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఒకటి నుంచి మారిపోతున్నటువంటి కొత్త రూల్స్ నాలుగు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. నేను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనము వివరాలకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొత్త rules L P G gas cylinder bank సంబంధించి, అదే విధంగా ఇక ఇతరత్ర కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయట ఆగస్టులో. సో మొత్తానికి ఏదైతే ప్రతి నెల కొన్ని విషయాలు అయితే నియమ నిబంధనలు అయితే మారుతుంటాయి. వాటిలో కొన్ని సాధారణ ప్రజలపై గణనీయ ప్రభావం చూపుతాయి. ఇలాంటివి చాలా పరిస్థితుల్లో చాలా మంది ఖర్చులు పెరిగిపోతుంటాయి. అవి కంపల్సరీ అయితే తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో గ్యాస్ సిలిండర్ ధర మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఇక క్రెడిట్ కార్డు నిబంధనలు, విద్యుత్ చెల్లింపులు వాటి నిబంధనల్లో మార్పులు అయితే ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆగస్ట్ అంటే ఒకటి నుంచి ఆ కొన్ని నియమాలు మారవచ్చు. ఆగస్టు ఒకటి నుంచి నియమాలు మారుతున్నాయి అన్నమాట. ఇక గ్యాస్ సిలిండర్ వాస్తవానికి ఆ ధరలో మార్పులు అయితే ఉండబోతున్నాయి ఆగస్టు ఒకటి తారీఖు నుంచి. అది ఎల్పిజి గ్యాస్ సిలిండర్ చమురు ధరను ఆధారంగా చేసుకొని కంపెనీలను సవరిస్తాయి. దీనివల్ల తర్వాత కొత్త రేట్లు కూడా అందుబాటులోకి రానున్నాయటమాట. ఇక పంతొమ్మిది కిలోల కమర్షియల్ ధరను జూలైలో తగ్గించారు. ఈసారి కూడా తగ్గించే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇక యూటిలిటీ లావాదేవీలకు సంబంధించి జూలైలో క్రెడిట్ కార్డు సంబంధించి ఏదైతే ఆ ద్వారా చెల్లింపులు, విద్యుత్ కావచ్చు, బిల్లులు, అద్దె, ఇతర యూటిలిటీ లావాదేవీల నిబంధనలో మార్పులు అయితే వచ్చాయి. ఇక ఈ నిబంధనల ప్రకారం కళాశాల, పాఠశాల వెబ్సైట్ ద్వారా నేరుగా చెల్లింపులు చేయడానికి ఎటువంటి రుసుము లేదు కాబట్టి ఇక ముఖ్యంగా థర్డ్ పార్టీ యాప్లను ఉపయోగించి చెల్లింపు చేస్తే ఒక శాతం ఛార్జీలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఒక్కో లావాదేవీలకు పరిమితి మూడు వేల రూపాయలు. అదేవిధంగా థర్డ్ పార్టీ యాప్ల నుంచి ఐదు వేల కంటే ఎక్కువ చెల్లించడం వల్ల మీపై ఒక శాతం అదనపు భారం అయితే పడుతుంది. ఇక హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు నియామకం సంబంధించి ఒకటి నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు బ్యాంకుల ద్వారా టాటా న్యూ కావచ్చు, ఇన్ఫినిటీ కావచ్చు, టాటా న్యూ ప్లస్ క్రెడిట్ కార్డులో మార్పులు అయితే చేయనున్నారు. ఈ కార్డు హోల్డర్కు టాటా న్యూ యూపీఐ ఐడి ఉపయోగించి లావాదేవీలపై ఒకటి పాయింట్ ఐదు శాతం కొత్త నాణాలు ఇవ్వబోతున్నారు. ఇక ఈఎంఐ ప్రాసెస్ కూడా ఛార్జీలకు సంబంధించి కూడా కొత్త రూల్స్ అయితే అందుబాటులోకి రానున్నాయన్నమాట. అయితే దానికోసం రెండు వందల తొంభై తొమ్మిది ఈఎం ప్రాసెసింగ్ ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా జిఎస్టీ కింద ఉంటుందని చెప్పేసి బ్యాంకు నుండి థర్డ్ పేమెంట్ యాప్ చెల్లిస్తే కనుక ప్రతి లావాదేవీకి ఒక శాతం అయితే ఛార్జ్ అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక గూగుల్ మ్యాప్స్ నియమాలలో మార్పులు కూడా రాబోతున్నాయి ఆగస్టు ఒకటి నుంచి. కంపెనీ భారతదేశ తన సేవలకు డెబ్బై శాతం వరకు ఛార్జీలు అయితే తగ్గించి, ఇది కాకుండా గూగుల్ మ్యాప్ సేవ కోసం డాలర్కు బదులుగా భారతీయ రూపాయలు వసూలు చేస్తుంది. ఈ నియమాన్ని మార్చడం సాధారణ వినియోగదారులకు హానికరం లేదా ప్రయోజనం.